కాంగ్రెస్ పార్టీ అన్ని వేళలా మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని, అందుకు కాంగ్రెస్ పార్టీ అమలు పరుస్తున్న గృహజ్యోతి, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాలే నిదర్శనమని టీపీసీ సభ్యులు దర్పల్లి చంద్రం, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు లక్ష్మి అన్నారు. రానున్న పార్లమెంటు, మున్సిపల్, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయ బావుట ఎగురవేయడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు.
సిద్దిపేట జిల్లా కేంద్రంలో బీఎస్పీ నాయకురాలు మంద వనజ కాంగ్రెస్ పార్టీలో చేరారు. టీపీసీసీ సభ్యులు దరిపల్లి చంద్రం, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు లక్ష్మీ వనజకు కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం మహిళా కాంగ్రెస్ జిల్లా జనరల్ సెక్రటరీగా వనజను నియమిస్తూ నియామక పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అమలు పరుస్తున్న సంక్షేమ పథకాల వల్ల ఎంతో మంది ఆకర్షితులై పార్టీలో చేరుతున్నారని తెలిపారు. త్వరలోనే పెద్ద ఎత్తున సిద్దిపేటలో మహిళలు పార్టీలో చేరనున్నారని చెప్పారు. తనపై నమ్మకంతో మహిళా కాంగ్రెస్ జిల్లా జనరల్ సెక్రటరీగా అవకాశం కల్పించినందుకు మహిళా కాంగ్రెస్ నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న జిల్లా మహిళా సెక్రటరీగా మరి జిల్లా అధ్యక్షురాలు ముద్దం లక్ష్మి ఆధ్వర్యంలో, మరి మిగతా వైస్ ప్రెసిడెంట్ రేణుక వీళ్ళందరి మహిళల ఆధ్వర్యంలో ఆమె చేరడానికి కాంగ్రెస్ పార్టీ చాలా సంతోషపడుతుంది. గతం నుండి మహిళలకు విలువిస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ కా దానికోసమే ఇలా మహిళలు మేమున్నాము అనే దానికి వస్తుర్రు. దానిలో అందుకంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ రావడంతో మహిళలకు పెద్ద పీఠంగా వేసింది. ఇలా బస్సు కానీ, ఇలా మా ఏదైతే గ్యాసులు కానీ, మరి ఇవాళ మహిళలు అనే దాని మీదనే చాలా వరకు మనకు కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకుపోతుంది. కాబట్టి ఇలా మహిళలు కూడా అందరూ వచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు. దానికి మేము సాగదీసడానికి మేము ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ పెద్దలు మరి మన రాష్ట్ర అధ్యక్షురాలు సునీతారావు గారి ఆధ్వర్యం ఆదేశాల మేరకు సిద్దిపేట డిస్టిక్ అధ్యక్షురాలు మరి మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మన ముద్దల లక్ష్మక్క ఆధ్వర్యంలో మరి మన దర్పల్ చంద్రమన్న అధ్యక్షంలో నేను సిద్దిపేట మహిళా కాంగ్రెస్ డిస్టిక్ జనరల్ సెక్రటరీగా నియమించబడడం నాకు చాలా ఆనందకరంగా ఉంది. మరి మహిళా కాంగ్రెస్ని మేము ఎల్లవేళలా ముందుకు తీసుకెళ్లే విధంగా మేము ప్ర పనిచేస్తూ ఉంటాం. ఇక్కడ ఉన్న మా మహిళా కార్యకర్తలు కానీ మా ప్రతి ఒక్కరు మేము ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. మహిళా కాంగ్రెస్ని ఎల్లప్పుడూ ముందుంచే విధంలో మేము పనిచేస్తామని మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరి ముద్దం లక్ష్మక్క గారికి నేను నమ్మకంగా ఉండి పనిచేస్తానని మాటిస్తూ వస్తున్నాను.